దండ హనుమన్ల మేడ నిండా, అన్ని మల్లేల దండ హనుమన్ల మేడ, గణమించు జాయి మా గనుడా శ్రీ వంజనే, గణమించు జాయి గనుడా శ్రీ వంజనే.
అన్
బొడ్డు మల్లేల దండ బొడ్రాయి మేడ నిండా, బొడ్డు మల్లేల దండ బొడ్రాయి మేడ, గణమించు జాయి గనుడా శ్రీ వంజనేయ, గణమించు ఇమా గనుడా శ్రీ వంజనేయ. అన్ని మల్లేల దండ హనుమన్ల మేడని, అన్ని మల్లేల దండ హనుమన్ల మేడన్, గణమించు జాయి గనుడా శ్రీ వంజనేయ, గణమించు జాయి మా గనుడా శ్రీ వంజనేయ. కొన్ని మల్లేల దండ కోనేరు మేడని, కొన్ని మల్లేల దండ కోనేరు మేడని, గణమించు జాయి మా గనుడా శ్రీ వంజనే, గణమించు జాయి గనుడా శ్రీ వంజనేయ. రాజరాజ భజన పార్వతీ పరమేశి నందన, రాజరాజ భజన పార్వతీ పరమేశి నందన, నందన నందన నా పేరు చందన, నందన నందన నా పేరు చందన, మాదేవ శంభు శంకర నిన్ను నమ్మినానురా, మాదేవ శంభు శంకర నిన్ను నమ్మినాను, నిన్ను నమ్మిన గురులని మరువక రప్పించువాడ, నిన్ను నమ్మిన గురులని మరువక రచించువాడవు, రచించువాడవో శోధించువాడవు, రచించువాడవో శోధించువాడవు, రజరాజ భజన పార్వతీ పరమేశ్వర మాదేవ శంభు శంకర నిన్ను నమ్మినాను, మాదేవ శంభు శంకర నిన్ను నమ్మినాను, నిన్ను నమ్మినాను రా నాడోగ వేణురా, నిన్ను నమ్మిన గురులని మరువక రప్పించువాడవు.
ఓకే అమ్మా.
గనగాన గంటలతున నలియేద్దుల బండి తున, గనగాన గంటల నలియేద్దుల బండి, ఎల్లిరారా సెన్నారైడా ఎండు తిరుమల జీసు, వెళ్ళిరారా సెన్నార ఎండి తిరుమల జీసుకొని, మూడు మూడు మేట్లు ఎక్కుకుంటా గోవిందలు పెట్టుకు, మూడు మేట్లు ఎక్కుకుంటా గోవిందలు ఊకుంటా, మూడు నేట్ల నట్ట దండ దొడికే దసారయ్య, మూడు నేట్ల నట్ల నడ దండ దొరికే దసారయ్య, మూడు మెట్లు ఎక్కుకుంటా గోవిందలు పెట్టుకుంటా, మూడు మెట్ల నట్ల నడమ దండ దొరికే రదసారయ్య, మూడు మెట్ల నట్ట నడమ దండ దొరికే దస, దండ దొరికిన దాస చాలా దుఃఖము పోయినాడు, దండ దొరికిన దాస చాలా దుఃఖము పోయినాడు. మూడు మేట్లు ఆయన ఆయన పాట పెద్ద ఉంది కానీ జర గుర్తుకొస్తలేదు.
ఓకే.
అమ్మ దీన్ని పట్టుకో.